సినిమాలో కంటెంట్ ఉంటే జనాలు ఇంట్లోకే లేచి మరీ వస్తారు. కంటెంట్ లేకపోతే ఏ సినిమా ఆడది.
చాలా మంది అంటే షోస్ కొనడానికి ఎవరు రావట్లేదు అని ట్వీట్స్ ఏవో వస్తున్నాయి కదా, మరి దానికి ఏంటి మీ స్పందన?
ఎవరన్నారు అది? ఎవరంటున్నారు తెలుసా అది? సో బన్నీ అని ఏదొచ్చినా నెగిటివ్ మాట్లాడతారు చూడు, వాళ్ళు మాట్లాడతారు. నంబర్ 3000 ఎక్కడ మన ఇక్కడ కాదు, ముంబైలో 3000 టికెట్ కూడా అమ్ముడైంది. సో అంత బజ్ ఉంది, ఖచ్చితంగా చూస్తారు. అందుకనే 3-4 షెడ్యూల్ ఇచ్చారు టికెట్కి, ఫస్ట్ 1, సెకండ్, థర్డ్ అని. సో ఖచ్చితంగా జనాలకు ఆ సినిమా నచ్చుతుంది. సినిమా చూసిన తర్వాత మళ్ళీ చెప్తున్నా కదా, జాతర కోసమే పెట్టేసరా, అల్లు అర్జున్ యాక్టింగ్ కోసం ఎంత డబ్బులైనా పెట్టచ్చురా అని యాక్టింగ్ అయితే ఇస్తాడు. పుష్ప అంటే రికార్డ్, రికార్డ్ అంటే పుష్ప ఖచ్చితంగా జరుగుతుంది.
ఈ సినిమాకి మొత్తం తానే అయ్యి మొత్తం ప్రమోషన్స్ కూడా ఫస్ట్ నుంచి తన భుజాల మీద వేసుకొని నడిపిస్తున్నాడు కదా, మరి సినిమా ఎలా ఉండబోతుంది అంటే?
ఖచ్చితంగా సినిమా మొత్తం నడిపిస్తుంది, సుకుమార్ టెక్నిక్ నడుస్తుంది, హీరో గారి యాక్టింగ్ ప్రతి ఒక్క జాతర సీన్ చెప్తున్నాను కదా, జాతర సాంగ్ జాతర సీన్కే పూర్ణగా లోడింగ్. ఇప్పుడు ఒక సినిమా హీరో, ఒక హీరో వస్తే వాళ్ళ ఫ్యాన్స్కి గూస్ బంప్స్ వస్తాయి ఆ హీరోని తెర మీద చూస్తే. కానీ ఇండియా మొత్తం అల్లు అర్జున్ గారి యాక్టింగ్ గురించి, ఆ జాతర సీన్స్ వాళ్ళు కష్టపడ్డ దాని గురించి మళ్ళీ ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా మన తెలుగు స్థాయిని గర్వించదగ్గ చేసిన పుష్పకి హైక్ తీసుకోవచ్చు, షోలు పెంచుకోవచ్చు అని. సో మీరు మరోసారి ప్రజా నాయకుడు అని అనిపించుకున్నారు సార్. మళ్ళీ చెప్తున్నా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గారు హీరోనే కాదు, ఇప్పుడు ఒక ప్రజా నాయకుడు. సో తను మాట్లాడే వాళ్ళు ఎంతో మంది ఉంటారు, దానికి మీరు కౌంటర్ ఇవ్వాలి. సో కాబట్టి మంచి వాతావరణంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో ఎవ్వరు ఎన్ని చేసినా కంటెంట్ సినిమా ఖచ్చితంగా జనాలకు వెళ్తుంది. ఇప్పుడు ఒక 2 రోజులు ఫ్యాన్స్ చూస్తారు, తర్వాత ఎవరు చూస్తారు? కామన్ ఆడియన్స్, కామన్ ప్రేక్షకుడు. సినిమా నచ్చితే ఖచ్చితంగా అది బ్లాక్ బాస్టర్ అవుతుంది. సో సినిమా మొత్తం ఏమొస్తుందంటే అందరు చూడబోతున్నారు. చాలా మంది ఓవర్ చేస్తున్నాడు, ఓవర్ చేస్తున్నాడు కాదు, అది కాన్ఫిడెంట్. ఇంకోటి ఏమంటే తనకు తానే పోటీ అంటున్నాడంటే బుర్ర పెట్టి ఆలోచించండి. ఒక నేషనల్ 69 సంవత్సరాల తర్వాత ఒక నేషనల్ అవార్డు వచ్చిన అవార్డు, ఆ అవార్డుకి తనకే పోటీ. కానీ వేరే హీరోని కంపేర్ వాళ్ళకంటేనే గొప్ప నా సినిమాలు తీసాడు అన్న కాదు, అవార్డు వచ్చింది కదా. సో ఈ అవార్డు ఇచ్చిన యాక్టింగ్ నాకు వచ్చింది కాబట్టి దానికి నాకు పోటీ. సో మైండ్ పెట్టి ఆలోచించండి. మీరు ఎప్పుడు అల్లు అర్జున్ నెగిటివ్ చేయాలని చూస్తారు. ఒకటి చెప్పాలనుకుంటున్నా, పుష్ప సినిమాని 30 to 40% negative వాళ్ళే ప్రమోషన్ చేస్తారు. Thank you, thank you so much. మీరు మెయిన్ పేజీలు డెబిట్లు పెట్టుకొని వీళ్ళ వాళ్ళ ఎదిగిండు వాళ్ళ వాళ్ళ ఎదిగిండు, కంటెంట్ ఉంటే సపోర్ట్ పనికి.
బ్రో ఒకటి యాక్చువల్లీ ఉన్న కొంత మిగతా హీరోస్ కూడా కొంతమంది కూడా రెస్పాండ్ అవ్వలేదు, అంటే ఎందుకని? అంటే ట్రైలర్ వచ్చినప్పటి నుంచి కానీ.
సో మళ్ళీ చెప్తున్నా, మెగా అల్లు ఫ్యామిలీ పర్సనల్గా వాళ్ళకు అటాక్ అల్లు ఫ్యామిలీకి వచ్చిన మెగాస్టార్ అందరు హీరోలు రియాక్ట్ అవుతారు. అదే మెగా ఫ్యామిలీలో ఎవరికి రియాక్ట్ అయినా అల్లు అర్జున్ రియాక్ట్ అవుతారు. ఇది బాండ్ బ్లడ్, గొడవలు ఎవరింట్లో ఉండదు. సో మనం ముగ్గురు అన్నదమ్ములు, మేము ముగ్గురు అన్నదమ్ములు అంటాం. పెళ్ళం రాగానే నా పెళ్ళం నా బంగారం బంద్ నా ఆస్తులు ఇచ్చేయంటారు. సో అది వేరు. సినిమా పరంగా 100 కాదు 99 100% పోటీ ఉంటుంది. సో ఎవరు క్రేజ్.
సంతోష్ బ్రో, అల్లు అర్జున్ గారికి సపోర్ట్ చేస్తూ స్క్రీన్లు పెంచారు, టికెట్ రేటు పెంచుకోమని కళ్యాణ్ గారు చెప్పారు.
అవును, మళ్ళీ చెప్తున్నాను, ఇందాక చెప్పాను, ప్రజానాయకుడు ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సినిమా హీరోనే కాదు, ఒక ప్రజానాయకుడు.
ఏం చెప్తారు ఆయనకు మీరు?
మంచి జరిగే ఒక అంటే సినిమా తన కష్టాలు తెలుసు, సినిమా అన్నీ తెలుసు కాబట్టి తను భావించి చేశారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఇంకా కొద్దిగా సార్ని చూసినా మీరు మారాలని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఆయన ప్రజానాయకుడు ఖచ్చితంగా ఆయన.
మిగతా.